హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వామ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా సింపుల్గా చూద్దాం ఫ్రెండ్స్. ఎప్పుడు వంట కూడా చెయ్యని వాళ్ళు, ఏమీ తెలియని వాళ్ళు కూడా ఇది చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వామ్ రైసు కడుపులో అజీర్తిగా ఉన్నప్పుడు డైజెషన్ అది బాగా జరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. గ్యాస్ పెయిన్ కూడా తగ్గిస్తుంది. వాము కషాయం కూడా తాగుతారు కదా, ఇలా ఈజీగా రైస్లో ఒకసారి ఎప్పుడైనా చేసుకోవచ్చు, స్నాక్స్లో కూడా తీసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా కూరలు లేనప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయటికి ఎప్పుడైనా లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలన్నా, దేనికన్నా సింపుల్గా కడుపు నొప్పిగా ఉన్నా ఇలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఆయిల్ అయితే చాలా తక్కువ యూజ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వాము చాలా మంచిది ఆరోగ్యానికి. ఎప్పుడైనా మధ్యలో ఇలా తీసుకోవడం వల్ల కడుపు నొప్పి, అజీర్తి అలాంటివి కూడా తగ్గుతాయి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, వాము వేసుకుందాం. మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి ఎంత అన్నదిని. వాము ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎంత వాము వేసుకున్నా పర్వాలేదు. వాము ఫ్రై అయింది కదా, 2 ఎండుమిరపకాయల ముక్కలు అంతే. ఎండుమిరపకాయలు ఫ్రై అయినాయి కదా, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయినాయి కదా, రైస్ వేసి కలిపేసుకుందాం. మీ క్వాంటిటీని బట్టి చేసుకోండి. ఇదిగో ఇందులో పసుపు కూడా వేసుకోవచ్చు, అయితే అందరూ వేసుకోరు, కొంతమందికి అయితే వేడి చేస్తుందని వేసుకోరు. మీకు కావాలంటే పసుపు వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అంతే, ప్రిపేర్ అయిపోయింది. ఒకసారి కలిపేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని తీసేసుకుంటామే. ఇలా స్నాక్స్లో కూడా తినచ్చు, కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. బయటికి బాక్స్ తీసుకెళ్ళడానికి, ట్రావెలింగ్లో ప్రయాణాలు చేస్తాం కదా, అలాంటప్పుడు కూడా చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన హెల్త్ కూడా చాలా మంచిది ఇది. అంతే అయిపోయింది, రెడీ. సాల్ట్ సరిపోయిందో లేదో చూద్దాం. నేను తక్కువే యూజ్ చేస్తాను సాల్ట్, ఆయిల్ అదిని, అందుకు నాకు తక్కువనే సరిపోద్ది. చాలా టేస్టీగా ఉంది, కమ్మగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఈ వీడియో ఒకసారి ఇలా ట్రై చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.